ముక్కంటిని మురిపించగా, శివగంగను సాధించగా, తన ముచ్చెమటలే పాలుగా అభిషేకించెరా. సామ్రాట్టు తాను సామాన్యుడల్లి శ్రామికుడై నిలిచెరా. అందలము వదలి అందరితో కదిలి అణువణువు అలిసెరా.
పది మంది గుండెలో ఆనందం పెనువెల్లువైన ఈ తరుణంలో, కంటి నీటిలో ఉప్పదనం ప్రియ తీయనైన శుభ సమయంలో,
ఉరకలెత్తు జన చైతన్యానికి ఎదురే లేదురా. కడలి వైపు పరిగెత్తే గంగని అదుపే చెయ్యరా. పరవళ్ళు దొక్కు శ్రమశక్తినంత వారధిగా మార్చరా.
మన కలల పంటకి ఆన కట్ట కలకాలం సాక్షిరా. మరుభూమిలోన ఇక ప్రతి మూల మాగాని కలలు కనిపించేలా, మా ప్రభు చలవతో ఇకనైనా మా ఆశలన్నీ నిజమయ్యేలా.
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.